నాకు ఒక షీ టీమ్ అనేది ఉంది. ఆ షీ టీమ్కి వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఇది మన రాజన్న రాజన్న సిరిసిల్ల జిల్లా యొక్క ఎస్పీ సార్ అఖిల్ మహాజన్ సార్ ఆధ్వర్యంలో ఇది నడుస్తుంది కాబట్టి.
Acquire the knowledge to get success.
దిగుదాం ఫోటో కార్యక్రమం. మేడమ్స్, మన ప్రిన్సిపల్ సార్ అందరం కలిసి దిగుదాం ఒక ఫోటో.
క్లియర్గా ఉంటే, మన ఏమనేది క్లియర్గా ఉంటే, ఈ డిస్ట్రాక్షన్స్, డిస్టార్షన్స్, ఇలాంటి కాంప్లికేషన్స్ ఏమీ ఉండవు. అది క్లియర్గా లేనప్పుడు మాత్రమే మనం అన్నిటికీ లోక లోను కావాల్సి వస్తుంది. వాటి ద్వారా అనేకమైనటువంటి సమస్యలను మనం మనమే తెచ్చిపెట్టుకోవాల్సి వస్తుంది. అబ్బాయిలైనా అమ్మాయిలైనా, ఇక్కడ మేడం జెండర్ షీ టీమ్ కనుక తనకు చెప్తుంది షీ టీమ్, కానీ నాకు జెండర్ డిఫరెన్స్ అనేది ఏమీ ఉండదు. అబ్బాయిలైనా అమ్మాయిలైనా మీరందరూ నా పిల్లలాగానే. కనుక మీరు ఎవ్వరికి ఏ బాధ కలిగినా కూడా మాకు బాధనే, అబ్బాయికైనా అమ్మాయికైనా. అమ్మాయికైతే ఇంకెక్కువ బాధ ఉంటుంది. కనుక ఎవరి సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేటువంటిది చాలా ముఖ్యం. మిమ్మల్ని మీరు ఎవరిని నమ్మొద్దు ఈ కాలంలో. మన ఫ్రెండ్ అమ్మాయి అయినా అబ్బాయి అయినా, మన ఫ్రెండ్ అయినా మన పక్కోడైనా కెమెరాతో షూట్ చేయడము ప్రతిదీ అట్లాంటివి జరుగుతుంది. కనుక ఎవరిని నమ్మొద్దు ఈ స్టేజ్లో. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోండి, చక్కగా చదువుకోండి, చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీకు మంచి అద్భుతమైన స్టాఫ్ ఉన్నారు, ఎప్పటికీ కూడా వారి సేవలను వినియోగించుకోండి. తర్వాత బయటకు వెళ్ళిన తర్వాత మీ మీరు మీ మెచ్యూరిటీ వచ్చి మీ ఏజ్ వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలన్నది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. కానీ అప్పటి వరకే మేము అన్నీ మాకు అన్ని కొత్తదనం కావాలి అని అనుకుంటే మాత్రం సమస్యలు తప్పవు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ గారు అఖిల్ మహాజన్ సార్ గారు వారి ఆధ్వర్యంలో మా యొక్క షీ టీం రన్ అవుతుంది. మన సిరిసిల్ల జిల్లాకు ఒక షీ టీం ఉంది. ఆ షీ టీంకు ఒక వాట్సాప్ నెంబర్ ఉంది. Eight WhatsApp number eight seven one two six five six four two five అనేది వాట్సాప్ నెంబర్. మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన జిల్లాలో ఉన్న ప్రతి స్కూళ్ళు, కాలేజీలు, తర్వాత అన్ని ఇంట్లో మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినాము. ఈవెన్ విలేజ్లలో కూడా, ప్రతి విలేజ్లలో కూడా మేము ఈ యొక్క షీ టీమ్స్ అవేర్నెస్ కండక్ట్ చేసినాము. ఉపాధి హామీ పని చేసే వారి వద్ద కూడా వెళ్ళి ఎస్పీ గారి ఆదేశాల మేరకు అక్కడ కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. అలాగే అందులోనే భాగంగా ఈరోజు వేములవాడలోని govt college junior college govt junior కాలేజ్కి వచ్చి బాయ్స్తో గర్ల్స్తో అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. ఏంటంటే మా షీ టీమ్కి ఒక నెంబర్ ఉంది కదా, దానికి ఎవరైనా మహిళలు, గర్ల్స్, ఉమెన్స్, చిల్డ్రన్స్ ఎవరైనా కానీ, ఏ వయసులో వారైనా కానీ కాల్ చేసి వాళ్ళకున్న ప్రాబ్లం చెప్పొచ్చు. ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే అంటే ఫోన్ కాల్స్ ద్వారా హరాస్మెంట్ చేసిన, ఫిజికల్గా వెంటబడి హరాస్మెంట్ చేసిన, లేదంటే social media Instagram, Facebook, Snapchat ఇలాంటి ఎందులోనైనా హరాస్మెంట్ చేసినట్టుంటే మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసినా సరిపోతుంది, చాటింగ్ చేసినా సరిపోతుంది, లేదంటే ఒక కంప్లైంట్ రాసి వాట్సాప్లో మాకు పంపిస్తే చాలు. ఆ ఎవరైతే మాకు కంప్లైంట్ చేస్తారో ఆ యొక్క విక్టిమ్ కానీ, కంప్లైంట్ పేరు కానీ, డీటెయిల్స్ కానీ ఇవి కూడా బయటకు రాకుండా సీక్రెట్గా ఉంచబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నెంబరు అమ్మాయిలు జాబ్ చేసే వర్క్ ప్లేస్లో హరాస్మెంట్ అయినా సరే మాకు ధైర్యంగా చెప్పొచ్చు. మేము ఎవరైతే హరాస్మెంట్ చేస్తున్నారో వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకు అమ్మాయిలకు సంబంధించిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమైనా ఉంటే అవి పూర్తిగా డిలీట్ చేయించి ఆ తర్వాత ఆ హరాస్మెంట్ జరగకుండా వాళ్ళ మీద చట్టపరమైన కేసు మేము నమోదు చేపిస్తాం. కాబట్టి ఈ నెంబరు అందరికీ చేరాలని మా యొక్క జిల్లా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారమే మేము అందరికీ అవేర్నెస్ చేస్తున్నాము. ఈ నెంబర్ తీసుకొని అందరూ మాకు కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లం చెప్పుకోవచ్చు.
టీసీ.